అయిపోయిన తర్వాత రెడ్ కలర్ పెయింట్ అయితే వేసాము. ఆ రెడ్ కలర్ పెయింట్ కూడా ఫుల్గా డ్రై అయిపోవాలి. అది డ్రై అయిన తర్వాత సింగిల్ కోటింగ్ ఫస్ట్ అయితే వేసాము. రెడ్ కలర్ పెయింట్ డల్గా ఉందనిపించి ఇంకొక డబుల్ కోటింగ్ అయితే రెడ్ కలర్ వేసాం అనమాట. అందుకే ఇది double colour వేయబట్టి ఇంత డార్క్గా కనబడుతుంది. ఇంకా red colour paint, green colour paint వేసాం కదా, ఇంకా ఇది ఫుల్గా డ్రై అయిపోయింది. డ్రై అయిపోయిన తర్వాత మనం తెచ్చుకున్న తెచ్చుకున్న మెటీరియల్ ఏమైతే ఉన్నాయో అవన్నీ ఇక్కడైతే గమ్ తోటి అయితే అతికించేస్తాం.
మనం
ఫస్ట్ అయితే బాక్స్ చైన్ అయితే అతికిస్తున్నాం అనమాట.
బాల్స్.
తర్వాత వైట్ కలర్ స్టోన్స్ చైన్ కూడా మేమైతే తీసుకున్నాము. ఆ తర్వాత సింగిల్ సింగిల్ స్టోన్స్ ఉంటాయి కదా, మనకు నచ్చిన కలర్స్లోనైతే మనం తెచ్చుకోవచ్చు. మేమైతే కొన్ని రకాలు తెచ్చాము. చిన్న వైట్ పూసల టైప్లో కూడా మేమైతే తీసుకొచ్చాము. మేము తీసుకొచ్చిన మెటీరియల్ కొంచెం అయితే మాకు చాలేదు, మళ్ళీ వెళ్ళి షాప్కి వెళ్ళి అయితే తీసుకొచ్చాం అనమాట. ఇంకా మేమైతే ఒక బోండం అయితే చేయలేదు, రెండు బోండాలు చేసాం. పెళ్లి కొడుకు కూడా మేమే చేసాము. ఇంకా పెళ్లి కూతురుది అయితే ఫస్ట్ చేసాం అనమాట. పెళ్లి కూతురు తర్వాత పెళ్లి కొడుకు అయితే మేము చేసాము.